ఈ యముడే ఇంకా అంటే వీడిని బాగా ఈ కోరిక తప్పితే వేరేవేవన్నా అడుగుతాడేమో అనటానికని యముడు ఇంకా ఇంకా మాట్లాడుతున్నాడు అనమాట. ఏ ఏ కామా, ఇప్పుడు ఇది మీరు అనొచ్చు, ఏ ఏ కామా దుర్లభ మర్త్యలోకే సర్వాన్ కామాంఛందతః ప్రార్థయస్వ ఇమా రామాః సరధాః సతూర్య నహీదృశ లంభనీయ మనుష్యైః అభిర్మత్ప్రత్తాభిః అభిర్ చెప్పండి అభిర్ మత్ ప్రత్తాభిః పరిచారయస్య నచికేతో మరణం మానుప్రాక్షీః. ఇప్పుడు ఇంకా యముడు ఏమంటున్నాడో చూద్దాం. ఎట్లాగొట్లా వీడిని ఆ కోరిక నుంచి మళ్లించాలని యముడు ప్రయత్నం చేస్తున్నాడు. నచికేత, మానవలోకంలో తీర్చుకోవటానికి దుర్లభమైన ఏ ఏ కోరికలు ఉన్నాయో వాటన్నిటినీ నీ ఇష్ట ప్రకారం కోరుకో. ఇంకా ఎంత పెద్ద వరం ఇస్తున్నాడో చూడండి. మానవలోకంలో మామూలు మనుషులకి వీడు ఒక మామూలు బాలకుడు, ఒక పేద బ్రాహ్మణుడు కొడుకు ఈ నచికేతుడు అనేటువంటి వాడు. సో మామూలు వాళ్ళకి మనం ఏంటి, ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే గొప్ప, ఒక చిన్న సంసారం చేస్తే గొప్ప, ఒక గిన్నె చెంబు కొనుక్కున్నా మనం అవన్నీ కూర్చుకోవడానికి కష్టపడుతూ ఉంటాం కదా. సో అట్లా కాదు నచికేత, మానవలోకాల్లో తీర్చుకోవటానికి దుర్లభమైన ఏ ఏ కోరికలు ఉన్నాయో, విమానాలు ఎక్కి తిరుగుతావా, రథం ఎక్కి ఊరేగుతావా, ఆకాశంలో తిరుగుతావా, లేకపోతే నక్షత్ర మండలానికి పోతావా, ఇట్లా రకరకాల ఎన్నో కోరికలు మనసులో నీకు మామూలు మనుషులందరికీ దొరకనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కావాలంటే కోరుకో. వాటన్నిటినీ నీ ఇష్ట ప్రకారం కోరుకోవయ్యా. సారథులతో కూడుకున్న రథాలను ప్రసాదిస్తాను. ఇప్పుడు మనం కారు కొనుక్కుంటే మనకి డ్రైవింగ్ రాదు, కారు కొనుక్కుని దండగ కదా. సో అంత పెద్ద కారు అన్ని లక్షలు పెట్టుకుని కొనుక్కుని దండగ. కాబట్టి నేను డ్రైవర్తో సహా నీ కారుని ఇస్తాను సుమా. అంటే రథాలని సారథులతో కూడుకున్న రథం అంటే అదివరకు రథాలు వాడుకునేవాళ్ళు, ఇప్పుడు మనం కార్లు కొనుక్కుంటున్నాం.
అప్పుడు కార్లు లేవు.
అప్పుడు కారు లేవు కాబట్టి రథాలు, సారథులతో కూడుకున్న రథాలను ప్రసాదిస్తాను. సంగీత వాద్యాలలో నిష్ణాతులైన కళాకారులను ఇస్తాను. నీకు లేస్తే చక్కగా సంగీతం వినిపించడానికి, పడుకోబెట్టడానికి మంచిగా మ్యూజిక్ పాడటానికి, లేకపోతే నువ్వు హాయిగా సంతోషంగా కాసేపు తాళం వేసుకోవటానికి ఇంకో సంగీత కళాకారుడు, ఒకడు వయలన్ వాయించేవాడు, ఒకడు వీణ వాయించేవాడు, ఒకడు మృదంగం తబలా వాయించేవాడు, ఒకడు చక్కగా మంచిగా పాట పాడేవాడు, ఒకడు సన్నాయి మేళం, పొద్దున్న మనం సన్నాయి మేళం పెట్టుకుంటున్నాం కదా, అటువంటి మేళం కొట్టేవాడు. ఇట్లా రకరకాల వాద్యకారులందరూ నీ ఇంట్లో ఉంటారు పో వాళ్ళందరినీ నీ ఇంట్లో పెట్టుకో, హాయిగా వాళ్ళ సంగీతం వింటూ ఉండు, సంతోషంగా గడుపు. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ ఒక రథము, ఆ రథానికి నీకు ఎదురుకుండా ఒక డ్రైవర్ రెడీగా ఉంటాడు. అవన్నీ ఎక్కి నీ ఇష్టం వచ్చినట్టు భూమండలం అంతా తిరగచ్చు, నువ్వు ఎక్కడంటే అక్కడికి పోవచ్చు. రథాలను సంగీత వాద్యాల్లో నిష్ణాతులైన కళాకారులను ఇస్తాను. పురుషులను మోహంలో, ఇంకా చూడు ఇంకేం చెప్తున్నాడు, పురుషులను మోహంలో ముంచెత్తే ఈ దేవలోక స్త్రీలను అనుగ్రహిస్తాను. దేవలోక స్త్రీలు అంటే పురుషులు దేనికి పడిపోతారండి? ఫస్టు దేనికి పడిపోతారు? కామానికి. అంటే స్త్రీ లోలుడు, స్త్రీకి ఫస్ట్ పురుషుడు పడిపోయేది స్త్రీల కోసమే. అదే కదా ఒక భార్య చాలదన్నట్టు ఇప్పుడు ఎంతమంది కథలు వింటూ ఉంటాం, పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా ఒక భార్య చాలకుండా ఇంకా పరాయి స్త్రీలతోటి పోతూ ఉంటారు చాలామంది. వాడికి వీడితో ఎఫ్ఐఆర్ ఉంది, వాడితో ఎఫ్ఐఆర్, ఇవన్నీ మనం వింటూ ఉంటాం. అదంతా నీకు అనవసరం. నీకు కావలసినంతమంది ఆడవాళ్ళు అందమైనటువంటి వాళ్ళు, వాళ్ళని చూస్తే చాలు నువ్వు కింద పడిపోతావు, అంత అందంగా ఉంటారు. అటువంటి వాళ్ళు వచ్చి నీకు సేవ చేస్తారు. వాళ్ళని అంతా కావాలా? అటువంటి దేవలోక స్త్రీలను వాళ్ళు మామూలు స్త్రీలు కాదు, దేవలోక స్త్రీలను వచ్చి వాళ్ళని అనుగ్రహిస్తాను, వాళ్ళందరూ నీకు నీ దగ్గర ఉంటారు. ఇటువంటి స్త్రీలు మానవులకు లభించరు, మామూలు మనుషులకి ఇటువంటి గొప్ప స్త్రీలు లభించరు. కానీ అటువంటి గొప్ప వాళ్ళు నీకొచ్చి సేవ చేస్తారు. నేను ప్రసాదించే ఈ దేవలోక స్త్రీల చేత నువ్వు కావలసిన పరిచర్యలు పొందు. అది వరకు రాజులకి ఏం చేస్తారంటే పరిచారికలను ఉండేవాళ్ళు. ఒక అంత అందమైనటువంటి వాళ్ళే, చాలా చక్కగా మంచి సర్వాభరణ అలంకృతులై చక్కగా ఒకళ్ళు వింజామరలు వీచేవాళ్ళు, ఒకళ్ళు విసినికర్రతో విసిరుంటేవాళ్ళు, ఒకళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉండేవాళ్ళు, ఒకళ్ళు కాళ్ళు నొక్కుతూ ఉంటారు, ఒకళ్ళు వీపు నొక్కుతూ ఉంటారు, ఒకళ్ళు మంచి మంచి పానీయాలు అందిస్తూ ఉంటారు, ఒకళ్ళు మంచి సంగీతం పాడుతూ ఉంటారు. ఇట్లా అందమైన వనితలందరూ కూడా రామాయణంలో రావణాసురుడి యొక్క లంక వర్ణించేటప్పుడు ఎంతమంది స్త్రీలు ఎంతమంది రాముడికి పరిచారికలుగా పనిచేస్తూ ఉంటారో అక్కడ వర్ణింపబడింది. ఆ విధంగా నీకు కూడా మామూలు స్త్రీలు కాదు, చాలా ఉత్తమ జాతి స్త్రీలని నీకు మా ఇస్తాను సుమా. అంటే అలగా వాళ్ళని ఇవ్వట్ల, మంచి మంచి వాళ్ళని తీసుకొచ్చి ఇస్తాను. ఇటువంటి స్త్రీలు మానవులకు లభించరు. అంటే నువ్వు మానవుడివే కానీ నీకు ఇవన్నీ ఇస్తాను. నేను ప్రసాదించే ఈ దేవలోక స్త్రీల చేత నువ్వు కావలసిన పరిచర్యలు పొందు. ఈ స్త్రీలందరూ నీకు ఏ పని కావాలంటే ఆ పని చేసి పెడతారు. ఇంట్లో గిన్నెలు తోమాలా, అంట్లు తోమాలా, బట్టలు ఉతకాలా, బట్టలు మెడత పెట్టాలా, ఇల్లు ఉడవాలా, నీకు ఏ వంట చేసి పెట్టాలా, వడ్డించాలా, తినడానికి సహాయం చేయాలా, అన్నీ చేస్తారు పో. కానీ మరణం గురించి మాత్రం అడగవద్దు సుమా. ఇవన్నీ అడుగు, నీకు ఏది కావాలో ఇస్తా, కానీ చావు గురించి అడగద్దు. సో దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. నచికేత, ఓ నచికేత, మర్త్యలోకే భూలోకంలో దుర్లభ లభించడం అసాధ్యం. కామాహ అసాధ్యమైనటువంటి కామాహ అంటే భూలోకంలో మానవ మాతృలకి ఎవరికి లభించినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ఏ ఏ అవన్నీ సర్వాన్ కామాన్ సమస్త కోరికలను ఛందతః నీ ఇష్టానుసారం నీకేవి కావాలో అవి ప్రార్థయస్వ కోరుకో, ఏవి కావాలంటే అవి కోరుకో. సరథాహ రథాలతోనూ, సతూర్య వాద్యోపకరణాలతోనూ. సతూర్య అంటే తూర్యాలంటే ఏంటి, అదేంటి పడవాకం ఇవన్నీ చెప్తే, శంఖం, అదేంటి ఇప్పుడు ఇవి మన ఇందులో వస్తాయి భగవద్గీతలో యుద్ధం మొదలై భేరీలు, తబలాలు, మృదంగాలు ఇవన్నీ వీటినటిని తర్వాత సన్నాయి ఇవన్నీ తూర్యాలు అంటారనమాట. అంటే ఇవన్నీ మంగళ వాయిద్యాలు అనమాట. ఇటువంటి మంగళ వాయిద్యాలని వాద్యోపకరణాలతోనూ రామాహ అంటే పురుషులను మైమరిపింపజేసే, కొంతమంది సంగీతం పాడితే మనకి ఆటోమేటిక్గా నిద్ర వచ్చేస్తుంది, ఒక విధమైనటువంటి హాయి కలుగుతుంది, పురుషులు తన్మయత్వం వస్తుంది.
తన్మయత్వం. తన్మయత్వం.
పురుషులను మైమరిపింపజేసే అంటే ఆ స్త్రీలను చూడంగానే ఇంకా వీళ్ళు వాళ్ళ వెనకాల వెళుతూ ఉంటారు. అటువంటి ఇమాహ ఈ స్త్రీలు, ఈదృశ ఇటువంటి స్త్రీలు మనుష్యైహి మనుష్యుల చేత నా లంభనీయాహి పొందబడేవారు కాదు. అటువంటి స్త్రీలని నీకు ఇస్తాను. మత్ప్రతాభిహి ప్రత్తాభిహి నాచే ఇవ్వబడిన అభిహి వీరిచే పరిచారస్య పరిచర్యలను పొందు. మరణం గురించి మరణం గురించి మా అనుప్రాక్షీహి అడగవద్దు. సో ఒక్కటి తప్ప అన్ని వరాలు ఇస్తానంటున్నాడు. భూలోకంలో ఏ ఏ వరాలు కావాలో అన్ని వరాలు నీకు శాంక్షన్ చేస్తాను, ఆ ఒక్కటి అడక్కు. ఏమిటా ఒక్కటి? మరణం తర్వాత మనిషి ఏమవుతున్నాడు, బతుకున్నాడా చచ్చాడా, వాడు ఏమవుతున్నాడు, ఎటు పోతున్నాడు అని ఒక్క విషయం అడగద్దు. మిగతా నీకు భూలోకంలో ఎన్ని సమస్త సుఖాలు సౌభాగ్యాలు అన్నీ నీకు పుత్రులు పౌత్రులు రథాలు త్వరగాలు స్త్రీలు సపరి ఈ ఆయుర్దాయం మనవళ్ళు ఇవన్నీ కూడా నీకు నువ్వు ఇష్టమైనంత కాలం సుఖంగా సంతోషంగా ఉండేటటువంటి ఆ దీర్ఘాయుష్ ఇవన్నీ ఇస్తాను. కానీ ఒక్క మరణం గురించి మాత్రం అడగనే అడగవద్దు అని చెప్పి అడుగుతాడు.